Praise the Lord. ఈరోజు దేవుని యొక్క వాక్య భాగం చదువుదాం. యెషయా గ్రంథము 28వ అధ్యాయం 16వ వచనం. ప్రభువగు యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, సియోనులో పునాదిగా రాతిని వేసిన వాడును నేనే, అది పరిశోధింపబడిన రాయి, అమూల్యమైన తలరాయి, బహుస్థిరమైన పునాది అయిన మూలరాయి అయి ఉన్నది. విశ్వసించువాడు కలవర పడడు. దేవుని వాక్యం సెలవిచ్చిన రీతిగా, వాక్యం చెబుతున్న రీతిగా సమస్తానికి ఆధారం ఆయనే, సమస్తము ఆయనలోనే ఉన్నవి. అందుకే నిషేధింపబడినటువంటి రాయి తలకు మూలరాయి అనే దేవుని వాక్యం మనకు సెలవిస్తుంది. ఈ లోకంలో క్రీస్తుని అనేక మంది దూషిస్తున్నారు, తృణీకరిస్తున్నారు, బాధ పెడుతున్నారు, ఇబ్బంది పెడుతూ ఉన్నారు. ఈ రకంగా క్రీస్తుని అనేక మంది తృణీకరించిన, బాధ పెట్టినా, దూషించిన, ఇబ్బంది పెట్టిన, రకరకాలుగా ఆయన అంటున్న ఆయన వాక్యం సెలవిస్తుంది, క్రీస్తే సమస్తమునకు ఆధారం, క్రీస్తే మూల రాయి అయి ఉన్నాడు. ఎంతమంది ఈ లోకంలో క్రీస్తుని దూషించినా కూడా, తృణీకరించినా కూడా, ఆయనను వెలివేసినా కూడా, ఎన్ని రకాలుగా ప్రయత్నాలు చేసినా క్రీస్తు ఆయన ఏమై ఉన్నాడు, ఆయన ఎలాంటి వాడు, ఆయన ఈ సృష్టికి ఎంత గొప్ప దేవుడుగా ఉన్నాడు అనేది వాక్యం చెబుతుంది. ఆయనే నిషేధించబడిన రాయి మూలకు తలరాయి ఆయను. అంటే ఎవరినైతే ఈ లోకం ద్వేషిస్తుందో, దూషిస్తుందో ఆయనే క్రీస్తే ఈ లోకానికి ఆధారం కాబోతున్నాడు, ఈ లోకానికి ఆశ్రయం అయినటువంటి దేవుడిగా ఉన్నాడు, ఈ లోకానికి రక్షకుడిగా ఉన్నాడు, ఈ లోకాన్ని సమస్తమును ఆయన నిర్మించిన దేవుడిగా ఉన్నాడు. ఆయనే అందరికీ కూడా మూల రాయి అయినటువంటి దేవుడు. కనుక ఈరోజు క్రీస్తును కలిగి ఉన్నవారిని కానీ, క్రీస్తును నమ్మిన వారిని కానీ అనేక మంది ఈ రకంగా తృణీకరిస్తున్నా కూడా, క్రైస్తవుల్ని కూడా ఈ రకంగా చూస్తున్నా కూడా, చివరికి క్రైస్తవులే, దేవుని నమ్మిన వారే సమస్తం అందరికీ మూలమై ఉంటారు అనే సంగతిని గ్రహించాలి, తెలుసుకోవాలి. దాన్ని అనుసరించి ప్రతి ఒక్కరూ కూడా జీవించాలి. ఎందుకు అంటే యావత్ భారతదేశంలోనైనా అనేక ప్రదేశాల్లో కూడా క్రైస్తవులే అనేక మందికి కూడా సహాయార్థమై ఉన్నారు కనుక, వారి మూలముగా కనబడుతున్నారు కనుక ప్రతి ఒక్కరు కూడా ఆ క్రైస్తవులని దూషించేవారు, బాధ పెట్టేవారు, తృణీకరించేవారు గుర్తుపెట్టుకోండి, ఆయనే సమస్తానికి మూల రాయి అయినటువంటి దేవుడిగా మనకి ఉన్నాడు అనే సత్యాన్ని గ్రహించి దేవుని సన్నిధిలో ప్రతి ఒక్కరూ కొనసాగాలి. మనం నమ్మిన దేవుడు మనకు కూడా ఆయనే మూలం అని నువ్వు నమ్మితే, ఆయనే నీకు సమస్తం అని నమ్మితే, నీకు నీ కుటుంబాన్ని కూడా ఆయనే సమస్తం అయి నిన్ను నడిపించడానికి సిద్ధంగా ఉన్నాడు. కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడైన దేవా, నీకు వందనాలు. నీ సన్నిధిలో నిజమే, నిన్ను ఎవ్వరూ ఈ లోకంలో తృణీకరించినా బాధ పెట్టినా ప్రభువా, నీవే సమస్తానికి ఆధారమై ఉన్నావని, మూలరాయి అయి ఉన్నావని, మూలమై ఉన్నావని గ్రహించే మనస్సులు అనేక మందికి తెలియచేసి సహాయం చేయమని యేసుక్రీస్తు నామం పేరట ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.